பல்வேறு துறைகளில் இருந்தவர் அக்னிகுல சத்திரியர் வகுப்பை சார்ந்த கொல்லூர் ரவீந்திரா அவர்கள் உங்கள் மத்தியிலே உரையாற்ற அன்புடன் அழைக்கிறேன். தற்பொழுதும் அமைச்சராக இருக்கிறார். கொல்லூர் ரவீந்திரா அவர்களை அன்புடன் அழைக்கிறேன். Present minister now.
சொந்த பந்துகள் எல்லாருக்கும் வணக்கம். வன்னிய குலக்ஷேத்திரிய இளைஞர்களுக்கும் இந்த மாநாட்டில் கலந்து கொள்வதில் மகிழ்ச்சியும் பெருமையும் எனக்கு உள்ளது. ரெஸ்பெக்டட் டாக்டர் ராம்தாஸ் ஐயா, ஹானரபுள் அன்புமணி ராம்தாஸ் அவர்கள், respected working president G K Mani அவர்கள், distinguished guests on the dais, honorable M Ps, M L As, ex-M L As and ex-M Ps. నేను తెలుగులో మాట్లాడతాను. ఎక్కడున్నా భాష ఒకటే, మన అందరి అంతరాత్మలు ఒకటే. ఈరోజు తమిళనాడులో వన్నికుల క్షత్రియులుగా, ఆంధ్ర రాష్ట్రం అగ్నికుల క్షత్రియులుగా పుట్టిన పిలిపించుకున్న మనందరి రక్తం ఒక్కటే, మనందరి ఆత్మలు ఒక్కటే. చాలా సంతోషం. మనం వన్నికుల క్షత్రియులుగా ప్రాణమిస్తే ప్రాణమిస్తాం, పోరుకంటూ వస్తే ఏరి వేస్తాం. పౌరుషానికి ప్రతీక వన్నికుల క్షత్రియులు. మరి ఈరోజు మన చరిత్ర చెప్తా ఉంది, ధర్మం కోసం రాజ్యాన్ని చేపట్టిన ధర్మాన్ని కాపాడుతూ నిలబడ్డాం. కానీ చరిత్ర మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనానికి గురవుతూ వస్తూ ఉన్నాం. చాలా నష్టపోయాం. మన అనైక్యతకి ఇవే ఒక మూలాలు. మనలో ఐక్యత రావాలి. దానికి పునాది ఈ తమిళనాడు రాష్ట్రంలోనే జరిగిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దానికి ఇంత పెద్ద ఎత్తున లక్షలాదిగా వచ్చిన వన్నికుల క్షత్రియ సోదరులే ఒక నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ మరి గౌరవనీయులు రామదాస్ అయ్యగారు అయ్యగారు చాలా అనైక్యత కోసం, మనలో ఐక్యత కోసం, మన వెనుకబడదని పోగొట్టడం కోసం వారు చేసినటువంటి త్యాగం, దాదాపు ఇరవై మూడు మంది పైన ప్రాణాలు త్యాగం చేసినటువంటి సందర్భం ఇవాళ కేంద్రం కూడా పరిశీలించి తిరిగి మళ్ళీ కులగణనకి శ్రీకారం చుడతా ఉన్నారంటే దాని పాత్ర రామదాస్ అయ్య గారి పాత్ర ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కేంద్ర మంత్రిగా అన్బుమణి రామదాస్ గారు చేసినటువంటి కృషి చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో వారి నాయకత్వంలో దేశంలోనే ఒక అద్భుతమైన శక్తిగా మనం ఎదగబోతున్నామని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, నా గురించి కూడా నేను చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రంలో అగ్నికుల క్షత్రియులుగా, వన్యకుల క్షత్రియుగా పుడుతు పిలువబడుతున్నటువంటి మనకు మా మన ముఖ్య మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెన్నంటి నడిపారు. తొంభై తొమ్మిదిలో మామయ్య గారికి, నడకుదుటి నరసింహారావు గారికి ఎమ్మెల్యే టికెట్ టికెట్ ఇచ్చి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా మంత్రిగా ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే రెండోసారి నన్ను కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా తొలిసారి గెలిస్తే అతి కీలకమైనటువంటి పదవుల్లో నన్ను నిలబెట్టారు. కానీ దురదృష్టం రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయింది. బలహీన వర్గాన్ని అణిచేయాలనే ఏకైక లక్ష్యంతో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక అక్రమ కేసు పెట్టి, నా మీద ఒక మర్డర్ కేసు పెట్టి నన్ను యాభై నాలుగు రోజులు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. చాలా బాధపడ్డా, చెయ్యని తప్పుకి నన్ను ఇబ్బందులు పెట్టారని బాధపడ్డా. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాకు అండగా నిలబడ్డారు. చివరికి ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టి ఆయన్ని కూడా యాభై రోజులు జైల్లో పెట్టారు. తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరి సపోర్ట్తో కూటమిగా ఏర్పడి అన్బుమణి రామదాస్ గారు కూడా ఆ రోజు ప్రచారానికి వచ్చి ఈ రోజు ఒక మంచి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందంటే దాని కృషి ఉందని చెప్పి ఖచ్చితంగానే తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంగా మీకు చివరిగా చెప్పేది, యువతున్నారు, మీరందరూ కూడా ఐకమత్యంగా ముందుకు నడవండి. మీకు తోడుగా భారతదేశంలో ఒక మంచి నాయకత్వం ఉంది.
ఇవాళ ఆ నాయకత్వానికి మీరందరూ కూడా తోడుగా ఉండి మన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి అన్బుమణి రామదాస్ గారికి, పెద్దలు రామదాస్ అయ్య గారికి ఆల్ the best చెప్తున్నా. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
குள்ளப்பன் முனியாண்டி கவுண்டர் அவர்கள் சிறிது நேரம் உரையாற்றுவார்கள். இவர் கிள்ளாங் பகுதியை சேர்ந்தவர். வன்னியர் சங்க அமைப்புகளை மலேசியாவிலே நடத்தி வருகிறார்.